ఈరోజు ట్రంప్ వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడుతూ ఇక నుంచి భారత్ రష్యా దగ్గర అయితే చమురు కొనదు, ఆ విషయంలో నాకు నరేంద్ర మోదీ మాట ఇచ్చాడు, ఆయన మాట ఇచ్చాడంటే మాట మీద నిలబడతాడు, నా మిత్రుడు, ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు నేను ఆయనతో మనస్ఫూర్తిగా మాట్లాడాను, ఫోన్లో మాట్లాడి మీరు రష్యా దగ్గర చమురు కొనడం వల్ల భారత్ కావచ్చు చైనా కావచ్చు విపరీతమైనటువంటి దాడి చేస్తుంది ఉక్రెయిన్ మీద రష్యా, దయచేసి మీరు ఈ చమురు కొనడం ఆపేస్తే ఒక దేశాన్ని కాపాడిన వారు అవుతారంటూ నేను మాట్లాడాను. నరేంద్ర మోదీ గారు కూడా ఆవేదన చెందారు, నేను ఆవేదన చెందాను, ఇద్దరం కూడా సానుకూలంగా మాట్లాడుకున్నాం. నాకు నరేంద్ర మోదీ అయితే నా మిత్రుడు మాట ఇచ్చాడు రష్యా దగ్గర ఇక చమురు కొనమని అంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశాడు. ఇదంతా కూడా ఒక ఎత్తుగడ. నరేంద్ర మోదీతో మాట్లాడితే ఆడొచ్చు కానీ రష్యా చమురు విషయంలో కానీ లేకపోతే రష్యా దగ్గర మేము చమురు కొనమని భారత్ ఎక్కడా చెప్పలేదు. ఏం చెప్పిందంటే అమెరికా దగ్గర కూడా చమురు కొనండి అంటే అమెరికా దగ్గర చమురు కొంటాం కానీ మాకు రాయితీలతో కావాలి. ఇప్పుడు రష్యా దగ్గర ఎంతకు దొరుకుతుందో ఆ విధంగా మీ దగ్గర ఎంతకు దొరుకుతుందో టాలీ చేసుకోవాలి, అది మాకు ఎంతవరకు లాభదాయకమో చూసుకోవాలి. కొనేయమంటే కొనేస్తామా? రష్యా దగ్గర కొంటున్నాం మీ దగ్గర కొనలేదనే కదా యాభై శాతం సుంకాలు విధించారు, మళ్ళీ మరో యాభై శాతం సుంకాలు విధించడానికి చూస్తున్నారంటూ ఇప్పుడైతే మన వాణిజ్య కార్యదర్శి రాజేష్ అగర్వాల్ గారు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఇప్పుడు దీన్ని వక్రీకరిస్తూ ట్రంప్ ఏమొచ్చేసి నరేంద్ర మోదీతో నేను మాట్లాడాను, ఆయన కొనమని చెప్పేశాడు, ఇక మిగిలింది చైనానే, చైనాను కూడా కొనివ్వకుండా నిలువరిస్తాను, తద్వారా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానంటూ ట్రంప్ అయితే ఈ రోజు వైట్ హౌస్ లో మాట్లాడాడు. అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ తో మాట్లాడిన తర్వాత మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి ఈ విషయాలు చెప్పాడు. కానీ ట్రంప్ ఒక ఎత్తుగడ, నరేంద్ర మోదీ దీన్ని వ్యతిరేకించకపోవచ్చు కానీ ఆయన అయితే మాట్లాడలేదు, దీని గురించి మన పిఎంఓ ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. ట్రంప్ ఇవన్నీ ఎత్తుగడలు చేసి చివరికి ఏదో ఒకలాగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపేస్తే ఇక మొత్తం క్రెడిట్ అంతా నాదే, ఇక జీవితాంతం మరో యాభై సంవత్సరాలు చెప్పుకోవచ్చు ఈ యొక్క విషయాల గురించి, కాబట్టి ఈ యొక్క యుద్ధాన్ని కూడా ఆపేస్తే నాకే క్రెడిట్. ఎందుకంటే ఇజ్రాయెల్ హమాస్ మధ్య రెండు సంవత్సరాలుగా కొనసాగింది కదా, ఆ యుద్ధాన్నే ఆపాడు, ఇది మూడున్నర సంవత్సరాలుగా కొనసాగుతుంది, దీన్ని కూడా ఆపేస్తే ఇక క్రెడిట్ అంతా ఆయిందే. అందుకనే ఇప్పుడు ఈ ప్లాన్లన్నీ. దాంతోపాటు ఉక్రెయిన్లో ఇక మిగతా తవ్వకాలు జరపాలి, ఖనిజాలు ఏవైతే ఉన్నాయో రేర్ ఎర్త్ మెటల్స్ ఏమైనా దొరుకుతాయేమోనని ఇప్పుడు ఉక్రెయిన్తో కూడా జరిగినటువంటి ఆ ఒప్పందంలో ఇక ఆ పనులు కూడా మొదలు పెట్టాలి. అందుకే రెండు లాభాలు అనమాట ట్రంప్కి రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగితే.